విశాఖ నగర ఆహార భద్రతా అధికారుల నిర్లక్ష్యం ప్రజలకు ప్రాణ సంకటంగా మారుతుందని విశాఖ నగర బీజేపీ మాజీ అధ్యక్షుడు మేడపాటి రవీంద్ర ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం ఫుడ్ సేఫ్టీ అధికారుల కార్యాలయ ప్రాంగణంలో వినియోగంలోకి రాని ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ వాహనం వద్ద ఆయన నిరసన చేపట్టారు. ఆహార కల్తీ వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు పెరుగుతున్నాయని, అధికారులు క్రమం తప్పకుండా తనిఖీలు చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన ఆహార తనిఖీ వాహనం రెండేళ్లైనా వినియోగంలోకి రాకపోవడం దురదృష్టకరమని అన్నారు. తక్షణమే వాహనాన్ని వినియోగంలోకి తేవాలని, లేదంటే దశల వారీగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. దీనిపై జిల్లా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ కళ్యాణ్ చక్రవర్తి స్పందిస్తూ, సిబ్బంది కొరత కారణంగా వాహనం వినియోగంలోకి రాలేదని, వచ్చే 15 రోజుల్లో సిబ్బంది నియామకాలు పూర్తవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మన గౌరవ రవీంద్ర గారు చెప్పిన దానికి నేను మా ఆఫీస్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మీకు చెప్తాను. నా పేరు కళ్యాణ్ చక్రవర్తి. నేను అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్గా గత 7 నెలలుగా పనిచేస్తున్నాను. సార్ చెప్పినట్టుగా ఇవి వీల్స్ ఆన్ ల్యాబ్ అనేది వర్క్ చేయట్లేదు అనేది మాట అయితే వాస్తవం కాదని. అది ఇప్పటి వరకు అయితే దానికి పురోగతి ఇప్పుడే స్టార్ట్ అయిందండి. అదేంటంటే ఆల్రెడీ దానికి ఒక డ్రైవర్ పోస్ట్, ఒక టెక్నీషియన్ పోస్ట్, ఒక ల్యాబ్ పోస్ట్ కావాలి. ఆ ల్యాబ్ పోస్ట్ అవన్నీ మేము ఆల్రెడీ 6/12/25న మా గౌరవ కమిషనర్ గారికి ప్రపోజల్స్ పంపామండి. ఒక డ్రైవర్కి వచ్చేసాను 15,000, టెక్నీషియన్కి ఒక 20,000, అదే ఎంఎస్సి కెమిస్ట్రీ చేసిన వాళ్ళకి ఎవరైతే ల్యాబ్లో ఉంటారో వాళ్ళకి 30,000 అని చెప్పేసి ఎంఓఈ ద్వారా ఇస్తారండి. అమౌంట్ ఇస్తారు. ఆల్రెడీ ప్రపోజల్ జరుగుతున్నాయి అందరి దగ్గర నుంచి. అంటే ఇది స్టేట్ వైడ్గా మనకి మొత్తం నాలుగు వెహికల్స్ ఉన్నాయండి. నాలుగు వెహికల్స్ ప్రపోజల్స్ కూడా మేము పంపాము. ఇదిగోండి, మీకు మీడియా సమక్షంలో ఈ పేపర్లు మామూలుగా చూపిస్తున్నాను నేను. మేము పంపిన ప్రపోజల్స్ ఇవ్వండి. వీటి నుంచి రిక్రూట్మెంట్ వచ్చిన తర్వాత మనకు వీల్స్ ఆన్ the vehicle ఒకటి అయితే మూవ్ అవుద్ది. సార్ చెప్పినట్టయితే ఇప్పుడు దాకా మూవ్ అవ్వటం లేదనే మాట మటుకి వాస్తవమే. కానీ దీనికి మటుకి ఆల్రెడీ స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఒక 10-15 రోజుల్లో ఈ వీల్స్ ఆన్ వెహికల్స్ అయితే మూవ్ అవుద్దని నేను అందరికీ, మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఒక ఈ వీల్స్ ఆన్ వెహికల్ ఒకటి మూవ్ అవ్వట్లేదు అనే మాట వాస్తవమే. కానీ మా ఎఫ్ఎస్ఓలు ఎక్కడ ఎక్కడ కంప్లైంట్ వచ్చినా, ఏది వచ్చినా, అంటే వాళ్ళకి సమయభావం ఉన్నది ముగ్గురు ఉన్నారండి. అంటే మామూలుగా మనకి ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక్కొక్కరు ఉండాలి. కానీ మనకి స్టాఫ్ తక్కువ ఉండి కొన్ని కొన్ని ఇదిగా ఉండటం వల్ల ఒక రోజు అటు ఇటు అవుతుంది. కానీ మా వాళ్ళు మటుకు ఎటువంటి మన పని విషయంలో ఆలస్యం అనేది ఏమీ లేదండి. నేను వచ్చిన తర్వాత, నేను జూన్లో జాయిన్ అయ్యాను. 1/8/2025 తారీఖున మా గౌరవ డిఎస్సి గారు, గౌరవ జేఎస్సీ మన కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము మేము ఒక టీము లాగా ఫామ్ అయిపోయి మొత్తం ఒక రోజున బేకరీస్ చేసాము, ఒక రోజున హోటల్స్ చేసాము. ఇవన్నీ మీడియా మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. వాటిల్లో కూడా ఒక మేము తీసిన 80 శాంపిల్స్లో 30 శాంపిల్స్ పైనే అది ఆహారానికి అదే వైలేషన్స్ టు యాక్ట్ అని వచ్చినాయండి. వాటి మీద కేసులు రన్ అవుతున్నాం. ఇవి కాకుండా రెగ్యులర్గా మేము తీసే శాంపిల్స్ మేము తీస్తున్నాము. ఎవరి దగ్గరైనా కంప్లైంట్లు వస్తే ఆ కంప్లైంట్ నెంబర్ ఇస్తున్నాము. ఆల్రెడీ మేము ఒక ల్యాండ్ లైన్ నెంబర్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నామండి. ఇలా ల్యాండ్ లైన్ చేయొచ్చు, లేకపోతే మాకు చేయొచ్చు. ఇక మా వర్క్ అయితే చేస్తున్నాం, కానీ ఇక్కడ కొంచెం ల్యాగ్నెస్ అనేది కొంచెం స్టాఫ్ ఉండటం వలన కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప మా ఆఫీసు వర్క్ విషయంలో చేసే విషయంలో ఆఫీస్ తరఫున మా సాయశక్తులా మేము చేస్తున్నాము. ఈ రోజు కూడా ఎవరున్నా కానీ నా నెంబర్ చెప్తాను, 9441463315 అండి. మీరు నాకు ఫోన్ ద్వారా మీరేమి రిటర్న్గా నాకేం కంప్లైంట్ కూడా ఇవ్వవసరం లేదు. జస్ట్ మీరు ఎక్కడైనా చూసించో మాకు వాట్సాప్ పెట్టండి చాలు. పలానా చోట పలానా జరుగుతుందని నాకు వాట్సాప్ పెట్టినా వెళ్తాం. మాకు ఏదో రిటర్న్గా రాసి మీ ఫోన్ నెంబర్లు మీ అడ్రస్లు మాకు అవసరం లేదు. అందులో ఎవరైతే కొంతమంది కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మేము వస్తామని అనుకుంటారో వాళ్ళని తీసుకెళ్ళి చేస్తాము. అలా కాకుండా మేము రావండి మీరు చేయమన్నా కానీ మేము చేస్తాము. అందులో పని విషయంలో అలసత్వం వచ్చేదైతే ఎట్టి పరిస్థితుల్లో ఏముండదండి. అందువల్ల మీరు ఏమున్నా కానీ మాకు ఈ మీడియా మిత్రులకు కానీ ఇది మళ్ళీ మళ్ళీ కోరేది ఏంటంటే కంపల్సరీగా మాకు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. మీరు ఎప్పుడు ప్రజల్లో ఉంటారు, ప్రజల్లో మీరు తిరిగినట్టుగా మేము తిరగలేం కనుక, మాకంత మంది స్టాఫ్ లేరు కనుక మనకి అలాంటిది ఏదైనా మీరు చెప్తే మేము కంపల్సరీ చేస్తాము. మొన్న ఈ మధ్యన ఒక ఆర్టిఫిషియల్ మిల్క్ అని మన ఇంటెలిజెన్స్ పోలీస్ ద్వారా మాకు సమాచారం దొరికింది. ఆ సమాచారం వచ్చినప్పుడు మేము వాళ్ళ మీద చేసాము. అది వైలేషన్స్ ఆఫ్ the act వచ్చింది, దాని మీద కేసు ఫైల్ చేస్తున్నాం. ఇలాంటివి ఏంటంటే మన ఇళ్లల్లో అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని లోపల కూడా కొన్ని కొన్ని ఆర్టిఫిషియల్గా చేసే ఉంటాయండి. అలాంటివి ఏదన్నా మీ మీడియా మిత్రులు మా దృష్టికి తీసుకొచ్చించో మేము కంపల్సరీగా రైడ్ చేస్తామండి, వాళ్ళ మీద కేసు బుక్ చేస్తాము. దగ్గర ఒక 10 రోజులకు అందుబాటులోకి వచ్చేస్తుంది. ఆల్రెడీ స్టాఫ్ రిక్రూట్మెంట్ కూడా నేను ప్రపోజల్స్ పంపాను. ఆ ప్రపోజల్స్ రాగానే మేము వ్యాన్ రన్ చేస్తామండి.
పర్పస్ కూడా చెప్పండి. అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. మనం ఇప్పుడు safety on wheels, food safety on wheels, ఒక వెహికల్ ముందు ఉన్న చూడండి, వెహికల్ ఫుడ్ సేఫ్టీ కోసం అని చెప్పి FSSAI మనకి ఇవ్వడం జరిగింది. దీని లక్ష్యం ఏంటంటే మారుమూల ప్రాంతాలకి, ఎక్కువ జనం ఉండే ప్రాంతానికి, స్కూల్స్, హాస్టల్స్ ఇలాంటి ప్రాంతాల్లో నీటి కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా ఏదన్నా పదార్థాల్లో కల్తీ జరిగితే స్పాట్లో టెస్ట్ చేసి రిపోర్ట్ ఇవ్వడం, నివేదిక ఇవ్వడం, దానికి సంబంధించిన చర్యలు చేపట్టడం. ఇక రెండో లక్ష్యం ఏంటంటే అవేర్నెస్. పబ్లిక్లో దీనికి సంబంధించి అవగాహన, ఏదైతే కల్తీ జరుగుతుందో ఆ కల్తీకి జరిగిన అవగాహన సంబంధించి కార్యక్రమాలు చూపించడం. అయితే దురదృష్టం ఏంటంటే ఈ వెహికల్ని 2024 ఫిబ్రవరి 25న సాక్షాత్తు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది వర్చువల్గా. ఇంతవరకు ఎక్కడ కూడా ఇది దాని తాలూకా కార్యక్రమం చేసిన దాఖలాలు అయితే లేవు. అనేక పర్యాయాలు ఇప్పుడు నేనైతే ఈ వెహికల్ నిమిత్తం మూడోసారి రావడం జరిగింది ఇక్కడికి. ఎంత దురదృష్టం అంటే ఒక జాతీయ పార్టీ జిల్లా అధ్యక్షుడి హోదాలో వచ్చినప్పటికీ వీరు స్పందించలేదంటే ఏ స్థాయిలో ఇక్కడ నిర్లక్ష్యం జరుగుతుందో ఒకసారి అందరూ గమనించవచ్చు. ఇక ఏదైతే క్యాన్సర్ మహమ్మారికి బాధపడి కొన్ని లక్షల మంది మన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో దానికి ప్రధానమైన కారణం ఆహార కల్తీ. అలాంటి ఆహార కల్తీ నిరోధించడానికి ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు నిధులు గుమ్మరిస్తూ ఉంటే అధికారులు మాత్రం నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు. వారికి ఏవైతే అందుతున్నాయో నెలకి సరి మామూళ్ళు వాటికి కక్కుర్తిపడి చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. దీనికి మూల్యం చెల్లించుకునేది సామాన్యమైన ప్రజలు. ఈరోజు చూడండి మీరు, ప్రతి ఇంట్లోనే ఒక క్యాన్సర్ పేషెంట్ కనిపిస్తూ ఉన్నాడు. చాలా అమాయకంగా ప్రతి వస్తువులోని కల్తీ అనండి. ఈరోజు పాలు కాను నీళ్లు కానివ్వండి, మనం కొనే ప్రతి పదార్థంలోని ప్యాకెట్లోని హోటల్లో తినే ఫుడ్లోని ఎంత కల్తీ దీనివల్ల ఏర్పడుతుంది. దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు.